ముందున్నది మంచి కాలం. అదనపు శక్తిని పొందుతారు, సంతోషించండి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వివాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నిటిని సరిచేస్తారు. అతిథులతో ఆనందంగా గడపడానికి బ్రహ్మాండమైన రోజిది. మీ బంధువులతో కలిసి చక్కని ప్లాన్ వేసుకోండి. వారు కూడా దానిని మెచ్చుకోవాలి. మరి మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈ రోజు ఒక మంచి వార్త లేదా సందేశం వస్తుంది. అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయము దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తోంది ఈ రోజు. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.